పారిశ్రామిక వాడ ప్రాంతం పశ్చిమ నియోజకవర్గంలో LambodaraCharitableTrust ద్వారా 127 అడుగుల వరసిద్ధి వినాయకుని విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్వామివారి ప్రత్యేకత ఏమిటంటే కోటి శివలింగాలతో స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ స్వామివారు 21 రోజులు ఇక్కడ పూజలు అందుకుంటారు. అనంతరం భక్తులకి ఆ శివలింగాలు కూడా పంచిపెడతారు LambodaraCharitableTrust వారు. ఇది విశాఖ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద విగ్రహం ఎక్కడా లేదు. ఈ వరసిద్ధి వినాయకుని దర్శనం చేసుకోవడం జన్మ జన్మల అదృష్టంగా భావిస్తున్నారు భక్తులు.
మీ పేరు చెప్పి రెడీ.
LambodaraCharitableTrust ఆధ్వర్యంలో భారీ వినాయకుడు అంటే గణనాథుణ్ణి పెట్టడం జరుగుతుందండి. గత ఏడాది లంబోదర ట్రస్ట్లో బెల్లం వినాయకుడు అనే రూపు చెంది గణనాథుడు మన ప్రజలందరినీ ఆకట్టుకొని, కోట్లాది ప్రజల్ని ఆకట్టుకొని ఈరోజు ఈ కోటి శివలింగాలు అవతారంతో ఈసారి కూడా కోట్లాది మందితో ఆకట్టుకోవాలని మా కోరికతో ఉన్నాం. ముఖ్యంగా
పారిశ్రామిక
మన మినిస్టర్ పర్మిషన్ ఇచ్చారు.
ఏం కాదు, ఒకళ్ళు చెప్పారు కానీ
స్టార్ట్ చేయను. ముఖ్యంగా మనకి గణపతి ఉత్సవం వచ్చిందంటే మనకి హైదరాబాదే గుర్తొస్తుంది. హైదరాబాద్లో హైదరాబాద్ అనగా అదే గుర్తొచ్చేది. ఇప్పుడు మన Visakhapatnam గత ఏడాది నుంచి బెల్లం వినాయకుడి కింద రూపుదింది వినాయకుడు మన Visakhapatnam కూడా మంచి పేరు ప్రఖ్యాతుల ప్రతిష్టలు వచ్చాయి.
గుర్తింపు వచ్చింది.
ఈ సంవత్సరం మనం కోటి శివలింగాలతో పెట్టాం. అంటే మనకి ప్రతి సంవత్సరం మనకి Visakhapatnam అనగానే మనకి బెల్లం వినాయకుడి గుడి ఫేమస్, తర్వాత మనకి సంపద వినాయకుడి గుడి ఫేమస్. అలాగే అలా ఆ రూపంతో మేము బెల్లం వినాయకుడిని పెట్టాం పోయిన సంవత్సరం. ఇది ఈ సంవత్సరం ప్రతి శివరాత్రికి కోటి శివలింగాలతో శివరాత్రిని శివుణ్ణి తయారు చేసి బీచ్ ప్రాంగణంలో పెడతారు. అదేవిధంగా ఈ సంవత్సరం మేము కోటి శివలింగాలతో గణనాథుని ఏర్పాటు చేసి పారిశ్రామిక ప్రాంతంలో మన గణనాథుని మొత్తం ప్రజలందరికీ ఆకట్టుకునేలా విధంగా చేయడం జరిగింది.
పారిశ్రామిక ప్రాంతం.
ఏపీ దర్శనం, ఏపీ దర్శనం అంటే ఎలా ఉంది? దర్శనం.
<laughs>